సో మనం పట్టిన చేపలు చూడండి, అమ్ముతాడు మన బాబాయ్. కొర్రమీన్లో కొర్రమీన్. ఇంకా ప్లేస్కి వచ్చాము. అన్నీ అయితే అక్కడ వలేస్తున్నారు చూడండి. ఇది బోధ అనమాట. చాలా పెద్ద పెద్ద కొర్రమీన్లు అన్నీ ఇందులో ఉంటాయి మావి. అంటే మావి కాదు, బోధలో ఉండే కొర్రమీన్లు అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. గుమ్మ అనేది తగ్గిపోయింది, వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చేసింది. సో వాటర్ తగ్గేటప్పుడు ఈ గుమ్ములకి అయితే చేపలు వచ్చేస్తాయి అనమాట. సో మనవాడైతే వలేస్తున్నాడు, ఆగండి. అక్కడ ఉంది చెయ్య ఉందా? పట్ట పట్ట, కంగారు పడక.
ఇంకా రెండు గజ్జలు నేనైతే
పట్టినా పట్టినాడు అటు మడ్లు ఒరా మడ్లకి ఇస్తారు. చిన్నది కాదురా, మరి చేతిని పెట్టినా. ఒరే ఇసిరి అటు పెట్టి దగ్గరికి ఇసిరి లేదా? కొర్రమీను కొర్రమీను చూడండి ఎంత పెద్ద కొర్రమీను పెట్టాడు అన్నయ్య. ఆగా చూడండి మా ఎంత ఉంది ఇది కొర్రమీను. కొర్రమీను దొరికిపోయింది పెద్దదే. ఓకే, పెద్ద కొర్రమీను దొరికిపోయింది మనకి. చేతులతోనే పెట్టాడు వాళ్ళకి ముందే. ఇక్కడ వాళ్ళ చిక్కి పడిపోయిందని ఇప్పుతుంటే మా తమ్ముడు ఇలా చూసాడు అనమాట ఇక్కడ నుంచి అక్కడ.
ఏదిదే?
సో దాన్ని పెట్టి అక్కడ వదిలేసాము. సేమ్ మళ్ళీ మా నాన్న ఇంకో కొర్రమీను పెట్టాడు సేమ్ ప్లేస్లోనే. మా సేమ్ ప్లేస్లో బొక్కలకు మళ్ళీ వెళ్ళింది కొర్రమీను, మళ్ళీ పెట్టాడు అన్నయ్య. ఏది ఇక్కడ మామ, ఇది కొంచెం చిన్నదనమాట. సో ఇక్కడ ఫస్ట్ చిన్నది, ఇది ఫస్ట్ పెట్టాడు కదా, ఇది పెద్దది. రెండు ఒక దగ్గర పెట్టాడు మామ. మేము అక్కడ వాళ్ళ చిక్కు తీస్తుంటే అవన్నమాట వెళ్తున్నాయి కలక్కి. సో తణుకు రేగినప్పుడే చూస్తున్నాం మేము అవి. అన్నయ్య గుండె బాగా వేస్తున్నాడు అన్నయ్య. అరే రే రే చూడండి మా వాళ్ళ చిక్కు ఇప్పుతున్నారు మా వాళ్ళు. ఇంకా అక్కడ నుండి చూస్తుంటే ఇక్కడికి దూరిపోతున్నాయి బొక్కలోనే. వాళ్ళైతే అడుగేసాం కదా అక్కడ. సో అవి ఎటు వెళ్ళలేక ఇలాంటి బొక్కలోకి దూరిపోతున్నాయి అనమాట.
ఆరు సేమ్ ఎదరా.
మేము ఈ వల ఇక్కడ వేయడానికి చిక్కులు ఇప్పుతుంటే అక్కడ రెండు కొరమీనలు దొరికిపోయాయి గుట్టు గుట్టినే మనకి. సో అటు ఒక వల ఇటు ఒక వల అయితే వేసి గుమ్మ రొప్పుతామంటున్నారు. మనకి ఆల్రెడీ రెండు కొరమీనలు పడిపోయాయి, చేత్తోనే పెట్టాడు అన్నయ్య. సో ఈ వల వేసాక చూద్దామమ్మా ఇంకా ఎలాంటి చేపలు పడతాయి మనకి.
సావన కుటుంబం.
రొప్పుని రొప్పుని వెళ్ళండి ఇక. రఘు కర్ర పట్టకుండా రప్పండ్రే రప్పండ్రే. ఎత్తరా ఎత్తరా. అరే ఇంకొరస చేత మాత్రం సరిగ్గా పడింది.
ఒరే పడింది పడింది, ఒరే చేప పడింది పడింది పడింది, చేపలు ఒకటి పడిపోయింది. అమ్మా అమ్మా పెద్దదే పెద్దదే పెద్దదే.
పట్టుకోబా
పొలం పొలం ఎరా డాన్స్ చేస్తున్నా.
పట్టుకురా.
ఇప్పుడు తాబేలు మాత్రం వదిలేండి రే,
అదే అయితే
కొర్రమీన చెత్తలుందా.
ఇంటికి రొప్ప ఉరుగులను పట్టించి
ఒరే తాబేలు తాబేలు అదరా
ఎంత ఉందిరా ఏ లేదలకే
తాటి వరస
ఇది బంగారం.
కొర్రమీన పడింది మామ.
రఘు
ఆ మూడు ఒక దగ్గర పెట్టరా, పెట్టరా దగ్గర పెట్టరా.
రఘు
ఇప్పుడు మామ మనం ఒకసారి వాళ్ళకి నేను బాగాలేదు రా రఘు. ఇవి మామ కొర్రమీన పడింది పెద్ద.
నచ్చలేదురా ఇంకా కాదుగా.
రెండు రెండు చేతితో పెట్టాడు, మూడోది మనకి వల్ల పడిపోయింది అనమాట.
చైనా ఫ్లాట్ ఇంకా బాగుంది మళ్ళా.
ఓకే మా మనకు తాబేలు కూడా పడింది, నాకు చూపిస్తుంది మీకు.
ఉంచుతారా బాలు?
ఏరిదే
ఈ పెద్దవి రెండు ఉంచు, చిన్న వద్దు.
ఇంకా మా తాబేలు ఒకటి పడింది మనకి. దీన్ని వదిలేదు మాగండి. ఒకటి నాకు నేను మామ తాబేలు వదిలేస్తాం ఇక్కడ. హలో గో. అరే రే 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 రండి, అది కూడా రొప్పండి రా. అమ్మ వాళ్ళ ఒక వాళ్ళ ఇచ్చారు కదా, ఇంకో వాళ్ళ ఉంది కదా, ఇప్పుడు దానికి రొప్పుతారనమాట. కొంచెం లాంగ్ వెళ్తున్నారు మన వాళ్ళు, అంటే వెనక్కి వెళ్ళిపోయిన చేపలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి వాళ్ళకి. అదే బెదర్ అక్కడ బొక్క ఉందా? కాదు
అలా గుంపులు వెళ్ళిపోతున్నాయి, ఈ కింద వెళ్ళిపోతున్నాయి.
మరి అక్కడికి వెళ్ళి వెంటనే ఒకటి బొక్కలు చేయటండి.
రఘు రఘు
అరే చేయడు చేయడు
వచ్చి
ఎట్రా ఏంటిదే
సవలంరా తగిలిందే
ఇది ఈ బొక్క ఇది సరే ఎక్కడతోనే ఇది ఒక బొక్క
పడినా? పట్రా పట్రా పట్టు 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 రా రాక మొయ్యరా,
వాడుకుంటారా ఇదే
ఏదే లేదు దరికి దరికి సరే అక్కడతోనే
బొక్క మొయ్యరా. అదే పట్టినవా? పెట్టాడు పెట్టాడు.
ఉందా
ఇంకోటి ఉందా?
ఉందా?
ఇది లాస్ట్.
పట్టురా పట్టు, బొక్కలకి వెళ్ళి మెల్లే.
లేదు లేదు
అలా అలా
పట్టినా
దొరుకుతుందిరా, వెళ్ళిపోద్దేమో.
పట్టు.
రెండు రెండు కొరమీన్లు పెట్టారు. మరి రెండు కొరమీన్లు పొలంలోకి జల్లేసారు, చూసారు కదా.
లేదు
ఉన్నాడు.
తిరిగి చేపలు బయటికి వెళ్ళిపోతాయి. ఎట్లేవా? లేపండి. అలా కొర్రమీన్లు ఎటు వెళ్ళిపోయినాయి? అయ్య బాబోయ్. ఇదిగో ఒకటి అక్కడ ఉందా, ఇంకోటి అది, ఇంకోటి ఇది ఇక్కడ ఉందా? మామ ఒక్క దగ్గర మొత్తం మనకు 5 కొర్రమీన్లు దొరికాయి. చెప్తాను చెప్తాను. ఒక్క దగ్గర 5 కొర్రమీన్లు దొరికాయి మనకి. మన వాళ్ళు కొర్రమీన్లు పెట్టాం కదా, సంచులు వేస్తున్నారు అనమాట. మా వాళ్ళు అక్కడ ఏదో కొర్రమీను పోరాటం చేస్తున్నారు. వెళ్దాం ఆగండి వాళ్ళ దగ్గరికి. ఫాస్ట్ పట్టు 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 పట్టరా పట్టరా
బాలా దిగురా పట్టుకో.
వచ్చింది, బయటకు వచ్చిందిరా.
ఊరు కాదు, ఇంకోటి ఉందిరా నా చేతిలో.
పెద్ద రఘు,
ఇంకోటి ఉందిరా.
పట్టరా. ఇదేంటి
ఏటి అంటే రారు పట్టింది ఇది.
పెద్ద రఘు, ఊరు ఊరు తగులుతుందిరా రఘు. అందేద్ద నాకు సక్కు పెద్ద రఘు, సంకలు నిలిపిందిరా.
ఉండు ఉండు గజలు.
పట్టడం వచ్చారు
ఇది పట్టింది.
అదే.
చెయ్యి తగిలితే పడతాం రా బెదరా. జల్లి ఉంటుంది జల్లి చెయ్యి అంతే ఉంది బెదరా. అదే అదే
అది మరి
ఓ రెండు జోడరా.
పెద్దదేం రఘు, శంకలు నిలిపింది బెదరా.
ఒకటి ఒగ్గేశారు మామ మనోళ్ళు.
ఇదే మళ్ళీ
మామ మా వాళ్ళు పెద్దది ఒకటి పెట్టారు, ఇంకోటి ఏమో వదిలేశారు.
కదలేదు మొత్తం ఉండిపోయింది బాడీ మొత్తం అలాగా.
ఎవరా ఎవరా ఇక్కడ రెండు బొక్కలు నేటండి రా.
రఘు రఘు, ఈ రెండు బొక్కలు రా, ఈ బొక్కలు ఇచ్చి బొక్కలు తిని ఎడతాను.
గొప్ప సరదా బొక్కలు అంటే ఇద్దరుకున్నా.
ఉర్బో కొందరు రఘు, కొందరు రఘు, ఉర్ర
పక్క సరిగ్గా ఏంటి ఇదేనా బయటకు రానకుండా
ఇదో అటు వెళ్ళిపోయింది ఇది.
రఘు, శంకలు నీళ్ళు వస్తున్నాయి ఇవి రాక రాక
నువ్వు రొప్పు నువ్వు పెట్టినా
పెట్టినా
పట్టలేదు రఘు. నువ్వు అటు సీటు
వెళ్ళిపోయిందే. ఒరే
ఇద్దరు మాకు బొక్క ఉందా?
ఉందా బొక్క ఉందా లేదు అర్థం కావట్లేదు. బొక్క అందట్లేదు మరి. కర్ర కలర్ రఘు
ఈ రెండు బొక్కలు అందగలనా? అటు వెళ్ళిపోయిందేమో. కర్రెత్తాను అలా కర్ర బాలా
ఉందరా ఉంది రఘు.
వేస్తున్నావు పట్రా.
రఘు ఉర్రో
కర్రతలా వెళ్ళిపోయింది.
ఓరే ఓరే అది నచ్చిందే.
అదేనరా
వచ్చిందా?
ఓరే వెళ్ళిపోయింది. ఏ సొక్క అయిపోయింది.
తెగిలింది, అదేనరా అదేన రఘు.
దొరికింది బావా.
అది కూడా మా మనోళ్ళు పెట్టిన చేప
సరైన చేపలు రజున్నా.
కదా. సో మనం పట్టిన చేపలు చూడండి అమ్ముతాడు మన బాబాయ్. కొర్రమీన్లు కొర్రమీన్లు ఓమో కొర్రమీన్లు చూడండి మనం ఎన్ని పెట్టాము. అందులో 2 పెద్ద జిలేబీలు కూడా పెట్టాము మనము. చూడండి ఎంత ఉన్నాయో. సో కొర్రమీన్లు మనం చాలా పెట్టాము, ఒక పంకజాలు కూడా పెట్టాము ఒకటి. సో అన్నీ ఆల్మోస్ట్ అన్నీ డై అయ్యమాట, తెల్లారి నుంచి పడుతున్నాం కదా కొర్రమీన్లు అన్నీ. సో ఇవన్నీ వరుసలైన పేరు ఒక ఫోటో తీసుకొని వెళ్ళిపోదాం. చూడండి మేము ఎన్ని చేపలు పెట్టాము. చాలా చేపలు దొరికి ఈరోజు, మంచి మంచిగా దొరికాయి.
ఇంకా తీసినట్టు తీసిన కదా అదే.
సో మా ఇవే అన్నమాట పడ్డాయి చూడండి, ఎన్ని పడ్డాయి మనకి ఈరోజు.
వెళ్ళి బాబు కూర్చో.
సో మా ఈరోజు వేటలో మన వాళ్ళ కష్టానికి చాలా పెద్ద ఫలితమే దక్కిందనమాట. సో మామ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఫిషింగ్ ఎవరికి ఇష్టమైతే ఆ వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంటని గట్టి కొట్టండి మామ. Bye bye.